ఈరోజు మనము positive economics, normative economics గురించి తెలుసుకుంటాం. ధనాత్మక ఆర్థిక శాస్త్రము, సాధారణ ఆర్థిక శాస్త్రం గురించి తెలుసుకుంటాం. ఇప్పుడు పాజిటివ్ పాజిటివ్ ఎకనామిక్స్ అంటే ఏంది, నార్మేటివ్ ఎకనామిక్స్ అంటే ఏంది? ఒక పాజిటివ్ సైన్స్ అనేది నీకు ఒక systematic study of the knowledge అనేది ఇస్తుంది అనమాట. అంటే what is అనే సిస్టమేటిక్ స్టడీ ఆఫ్ నాలెడ్జ్ ఇస్తుంది. క్రమబద్ధంగా ఒక నాలెడ్జ్ని అది ఏమిటి అనే దాని గురించి తెలియజేస్తుంది. What it is, what is అది ఏమిటి అని తెలియజేస్తే దాన్ని పాజిటివ్ సైన్స్ అంటారు. ఎక్కువగా క్లాసికల్ ఎకానమిస్ట్ వచ్చేసి దీని గురించి ఎక్కువగా వివరించారు. అంటే Alfred Marshall, Pigou, Adam Smith వీళ్ళంతా కూడా క్లాసికల్ ఎకనామిక్ ఎకానమిస్ట్, సాంప్రదాయక ఆర్థికవేత్తలు అంటారు. వాళ్ళు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఎకనామిక్స్ అనేది ప్యూర్గా పాజిటివ్ సెన్స్గా చెప్తారు. అంటే ఇక్కడ నీకు జడ్జిమెంట్ ఇవ్వదు. అది వాడు ఎకానమిక్స్ చెప్పింది రైటా రాంగా అని చెప్పదు, ఉన్నది ఉన్నట్టు చెప్తారంతే. అటు మంచి జరిగిందా చెడు జరిగిందా చెప్పదు, రాంగా రైటా అని చెప్పదు. అదే నీకు నార్మేటివ్ సైన్స్ అనేది నీకు what ought to be అనేది, అంటే ఒక సైన్స్ అనేది అది ఎలా ఉండాలి అని చెప్తుంది అనమాట. దీన్ని జర్మన్ క్లాసికల్ ఎకానమిక్స్ వచ్చి ఎక్కువ రూపొందించారు. అంటే నీకు గుస్టావ్, మాక్స్ వెబర్ వీళ్ళంతా కూడా రూపొందించారు. అంటే ఇక్కడ నీకు what it is అంటే ఎకనామిక్స్ అనేది ప్యూర్గా పాజిటివ్ సెన్స్గా చెప్తాం. What it is, what is అంటే పాపులేషన్ ప్రాబ్లం ఏర్పడింది, ఫుడ్ ప్రాబ్లం ఏర్పడింది, ఎందుకు పాపులేషన్ ప్రాబ్లం ఏర్పడింది, అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఎందుకు ఏర్పడింది అనే దాని గురించి చెప్పాలి. అదే నీకు అందువల్ల ఎకనామిక్స్ ప్యూర్గా పాజిటివ్ సెన్స్గా చెప్తారు. కానీ పాపులేషన్ వల్ల ఎక్కువ మంది నీకు ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి, ఎక్కువ మంది ప్రజలు కానీ పెరిగితే నీకు ఫుడ్ ప్రాబ్లం అనేది ఏర్పడుతుంది, అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఏర్పడుతుంది, మంచిది కాదు అని చెప్పేది నార్మేటివ్ సైన్స్. కానీ ఎకనామిక్స్ అనేది నీకు ఎక్కువగా పాజిటివ్ సైన్స్గా చెప్పబడుతుంది. ఆ తర్వాత నీకు నార్మేటివ్ సైన్స్గా కూడా మనం చెప్పచ్చు అనమాట.